నమస్కారం, my news కి స్వాగతం. నా పేరు శ్రీనివాస్. ఇక వివరాలకు వెళ్తే,
ఈరోజు ఉండే పరిస్థితుల్లో ఏదైతే మన ప్రధానమంత్రి గారు, ప్రత్యేకించి మన ముఖ్యమంత్రి గారు వీళ్ళంతా కూడా మాట్లాడి ప్రజలకి భారం ఎక్కువ పడతా ఉంది. అది వరకు ఏదైనా ఒక వస్తువు కొనుక్కుంటే జిఎస్టీ రేట్లు ఎక్కువగా ఉన్నాయి, ఎయిటీన్ పర్సెంట్, అదేవిధంగా ట్వంటీ ఫోర్ పర్సెంట్, కొన్నిటికైతే థర్టీ ఎయిట్ పర్సెంట్ కూడా కొన్నిటికి ఆ రోజుల్లో జిఎస్టీలు ఉండేది. ఏదైనా ఒక వస్తువు కొనుక్కున్నప్పుడు మనం అంత ట్యాక్స్ కట్టే పరిస్థితులు ఉండేది. దాన్ని అన్ని కూడా పేద ప్రజలు కూడా సామాన్యంగా రావాలి, సామాన్యంగా వాళ్ళకి ఇబ్బంది లేని పరిస్థితులు ఉండాలనే ఉద్దేశంతో జిఎస్టీని ట్వెల్వ్ పర్సెంట్ ఉండేది ఫైవ్ పర్సెంట్ తగ్గించారు, ఎయిటీన్ పర్సెంట్ ఉండేది సెవెన్ పర్సెంట్ తగ్గించారు. ఈరోజు అన్ని వస్తువుల్లో ఈరోజు వచ్చి ప్రత్యేకించి మనకి ఎలక్ట్రికల్కి సంబంధించిన ఈ సోలార్ ఎక్విప్మెంట్స్ ఇవన్నీ కూడా పెట్టారు. అంతకుముందు వెహికల్స్ పెట్టారు. అదేవిధంగా నేను మళ్ళా అంతకుముందు కూడా వచ్చాను ఒకసారి. ఆ రోజు వచ్చినప్పుడు ఎలక్ట్రానిక్ గూడ్స్ పెట్టారు, ఈ టీవీలు, ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్లు ఇవన్నీ కూడా పెట్టారు. ప్రతి ఒక్క వస్తువులో ఈరోజు సెవెన్ పర్సెంట్ పైన మనం వేరియేషన్లో ఈరోజు జిఎస్టీలో పేదవారికి ఉపయోగపడతా ఉన్నారు. కాబట్టి దాన్ని అన్ని కూడా ప్రజల కోసం అని చెప్పి ప్రజలు కూడా తెలుసుకోవాలి, జిఎస్టీ ఎంత తగ్గిస్తుంది ఈ ప్రభుత్వం. అదేవిధంగా ఎన్టీ కూడా కళ్యాణ్ గారు కానీ వీళ్ళందరూ కలిసి ఈరోజు పేద ప్రజల కోసం ఏ విధంగా నిర్ణయాలు తీసుకున్నారో ఈరోజు పన్నెండు రోజుల నుంచి ఇక్కడ ఈ కళ్యాణ మండపంలో ఈ విధంగా రోజుకు ఒక ఐటమ్ ఈరోజు పెట్టడం కూడా జరిగింది. ఈరోజు వచ్చేది ప్రతి ఒక్కరు కూడా తెలిసే విధంగా ఈరోజు జిఎస్టీ మన అధికారులు అయితే ప్రత్యేకించి ఒక్కో రోజు ఒక్కో ఐటమ్ని పెట్టి దీనివల్ల ఉపయోగాలు ఏంటి, దీనివల్ల ఎంత తగ్గుతుంది, దీనివల్ల మీరు ఇదివరకు కొనేది ఎంత, ఇప్పుడు దాని జిఎస్టీ తగ్గడం వల్ల మీకు ఎంత వస్తుంది అని చెప్పి ప్రతి ఒక్క రోజు రోజుకు ఒక ఐటమ్ పెట్టి ఈ రోజులతో లాస్ట్ రోజు ఎలక్ట్రికల్కి సంబంధించిన దాని మీద ఈ రోజు ఈ జిఎస్టీ పెట్టడం జరిగిందని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇవన్నీ కూడా పూర్తిగా ప్రజల కోసం ఈరోజు ఇవన్నీ కూడా చేస్తుంది అధికారులు కూడా దాన్ని అర్థం చేసుకోవాలి. ఈరోజు ఏం చేసుకుంటే మనకి జిఎస్టీ కరెక్ట్గా తగ్గిస్తున్నారు లేదా, మనం ప్రతి వస్తువు కూడా ఈరోజు సోప్స్ కానీ, నిత్యావసర వస్తువులు కానీ, అదేవిధంగా వెహికల్స్, ఒక ట్రాక్టర్ అగ్రికల్చర్ చేసే వాళ్ళకి కానీ, అదేవిధంగా ఫిషర్మెన్స్ చేసే వాళ్ళకి కానీ, ఈ రోజు ఉండే ఎలక్ట్రానిక్ గుడ్స్ కానీ అన్నిట్లో కూడా మనం తీసుకునేటప్పుడు మనకి జిఎస్టీ ఎంత ఉంది, మనకి ఎంత తగ్గింది, ఎంత డిస్కౌంట్లో వస్తుంది అనేది కూడా మీ అందరూ కూడా చూసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయని కూడా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ప్రత్యేకించి ఈరోజు ఎలక్ట్రికల్ దాని మీద పెట్టారు. ఎలక్ట్రికల్ దాని మీద కూడా ఈరోజు సోలార్ది ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారు కానీ ప్రత్యేకించి ఏదైతే నూట యాభై యూనిట్లు పైన మనకి కరెంటు కాలుతా ఉందో వాళ్ళందరూ కూడా ఈ సోలార్ పెట్టించుకుంటే ఫ్రీగా మీకు కరెంటు బిల్లు లేకుండా ఫ్రీగా ఉండే పరిస్థితి వస్తుందని అందరూ కూడా అవగాహన చేయడానికి ఈరోజు ప్రతి చాలా కంపెనీలు కూడా ఈరోజు సోలార్ దాని మీద పెట్టారు.
ఈరోజు చూసుకుంటే ఒకసారి ఉదాహరణ చూసుకుంటే రెండు వందల యూనిట్కి ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మన కరెంటు బిల్లు వస్తూ ఉంది. ఆ ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది కూడా కట్టబడలే. ఈరోజు ప్రభుత్వం ఇచ్చే సోలార్లో సబ్సిడీ పోను, అదేవిధంగా బ్యాంకు లోను దాని పోను, ఇవన్నీ కూడా చూసుకుంటే వాళ్ళకి దాదాపు పూర్తిగా కట్టే పరిస్థితులు కూడా ఉండకుండా ఈరోజు కంపెనీ వాళ్ళు కూడా ఇవన్నీ కూడా చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నూట యాభై యూనిట్ల దగ్గర నుంచి దగ్గర దగ్గర మనం ఇంకా పైన ఇండస్ట్రీలు ఉన్నాయి, లేకపోతే కమర్షియల్ కానీ ఏదైనా కూడా సోలార్ వాడుకుంటే మీకు ఎక్కువ లాభాలు ఉంటాయని చెప్పి ఈరోజు చెప్పడం కూడా జరుగుతుందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. తర్వాత కూడా ఈరోజు బజార్ స్ట్రీట్ లైట్స్ అవ్వచ్చు, లేకపోతే గవర్నమెంట్ ఆఫీసులు అవ్వచ్చు, ఇవన్నిటికి కూడా సోలార్ ప్యానల్ తోటి రాబోయే రోజుల్లో కరెంటు బిల్లు తగ్గడానికి, పేదలు భారం తగ్గడానికి ఇవన్నీ కూడా ఈరోజు ప్రత్యేకించి కూడా చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. నేను కూడా ఒంగోలులో దగ్గర దగ్గర ఇరవై ఐదు వేలు మనం ఈ సోలార్ ప్యానల్స్ పేదవాళ్ళు ఎవరైతే నూట యాభై కిలోవాట్స్ నుంచి వాడే వాళ్ళందరికీ కూడా పైన వాడే పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా తొందరలోనే అవగాహన సదస్సు పెడతాం. మా కేడర్ను కూడా ప్రతి ఇంటికి పంపించి వాళ్ళకి ఎవరెవరు వస్తాయో లిస్టు కూడా తీసుకున్నాను ఆల్రెడీ. మన వాళ్ళ ఆఫీస్ నుంచి ఏ ఇంట్లో ఎంత కిలోవాట్స్ అవుతా ఉంది, ఎంత కరెంటు బిల్లు కడుతున్నారు అనేది కూడా నేను రిపోర్ట్ తెప్పించుకున్నాం. తొందరలోనే మన కేడర్ను కూడా పంపించి ప్రతి ఇంటికి పంపించి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి ఇది పెట్టుకోవటం వల్ల మీకు ఇంత లాభం ఉంటుందని చెప్పి ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఈ సోలార్ ప్యానల్ పెట్టించేసి వాళ్ళకి భవిష్యత్తులో కరెంటు ఫ్రీగా ఉండే విధంగా దాన్ని కూడా చర్యలు తీసుకోవడానికి ముందుంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇది ఒక మంచి కార్యక్రమం. ఇది ప్రజలు కూడా అవగాహన చేసుకోండి, ప్రజలు కూడా తెలుసుకోండి. ఏదైతే ఈ ప్రభుత్వం చేస్తున్న ఈ సర్వీస్ని కూడా గుర్తుపెట్టుకోండి. ఈరోజు మన కమిషనర్ గారు ఆ రోజు వచ్చాడు, ఇప్పుడు ఉన్నాడు. అంతేగా ఫస్ట్ నుంచి పదిహేను రోజులు ఉన్నావు నువ్వు. పదిహేను రోజుల నుంచి మన sales tax, G S T sales tax మన డిప్యూటీ కమిషనర్ గారు అయితే ఈ వారం పది రోజుల నుంచి ఇక్కడే ఉండి రోజుకొకటి పెట్టి రోజుకొకటి ఈ రోజు అందరిని కూడా ప్రజలకు తెలియపరిచేటట్టుగా ఈరోజు ఈ కార్యక్రమాలు కూడా చేపట్టారని మనస్ఫూర్తిగా ఆయనకు కూడా నా అభినందనలు తెలియజేస్తూ, ఎలక్ట్రికల్కి సంబంధించిన ఎవరైతే ఈరోజు మన డిఈ గారు కానీ, అదేవిధంగా ఎస్సీ గారు ఏమో కలెక్టర్ ప్రోగ్రామ్ ఉందని బయటికి వెళ్ళారు, వాళ్ళకి కానీ ఈరోజు స్టాల్స్ పెట్టిన కంపెనీస్ ఏదైతే ఉన్నాయో ఈ సోలార్ కంపెనీస్ వాళ్ళందరికీ కూడా, అదేవిధంగా మన డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారు కూడా వాళ్ళు కూడా ఎలక్ట్రానిక్ సంబంధించిన ఈ టూ వీలర్స్ కానీ, అదేవిధంగా ట్రాక్టర్స్ వాళ్ళు కూడా అవి కూడా పెట్టారు. వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్కి కూడా వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా ఎలక్ట్రిక్ ఎలక్ట్రికల్కి సంబంధించిన మన డిఈ గారు అందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ఒక మంచి కార్యక్రమం అని చెప్పి తెలియజేస్తూ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.